చూస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. 10th fail అయిన విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మరి వారందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇందులో చెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. 10th fail అయిన విద్యార్థులకు మే 24 నుంచి జూన్ 3 వరకు కూడా అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు అయితే జరగనున్నాయి. అయితే ఈ యొక్క ఎగ్జామ్స్కు నామమాత్రపు ఫీజును నేటి నుంచి ఈ నెల 30 లోపు స్కూళ్ళ లాగిన్ ద్వారా అయితే చెల్లించాలి. అయితే 50 రూపాయలు అపరాధ రుసుములతో మే 23 వరకు కూడా చెల్లించవచ్చు. అలాగే ఒక్కో పేపర్ రీకౌంటింగ్కు 500 రూపాయలు, అలాగే రీవెరిఫికేషన్కు చూసుకున్నట్లయితే 1000 రూపాయల ఫీజు అనేది ఆన్లైన్లో అయితే చెల్లించాల్సి ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ వచ్చినా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో అడగండి. అయితే దీనికి సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడు ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.